అందరికీ నమస్కారం అండి. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు నా గుణింత పదాలు నేర్చుకుందాం. నేను సులువైన అక్షరాలతో పదాలు రాయడం జరిగింది. న, నగ, నరుడు, నలుడు. నాకు దీర్ఘమిస్తే నా, నావ, నాగు, నార, నాన్న కూడా వస్తుందండి. నీ, నా గుడిస్తే నీ, నివురు, నింగి, నిలువు. నాకు గుడి దీర్ఘమిస్తే నీ, నీడ, నీరు, నీతి. నాకు కొమ్మిస్తే ను, నురుగు, నులక, నుసి. నాకు కొమ్ము దీర్ఘమిస్తే నూ, నూరు, నూతి, నూక. నాకు రుత్వమిస్తే నృ, నృపుడు, నృపతి, నృసింహ. నాకు రుతన దీర్ఘమిస్తే నృ, నృతో పదాలు లేవండి. నాకు ఎత్వమిస్తే నే, నెల, నెగడు, నెమలి. నాకు ఎత్తన దీర్ఘమిస్తే నే, నేల, నేరు, నేరుగా. నాకు ఐత్వమిస్తే నై, నైలు నది, నైలు, నైరుతి. నాకు ఉత్వమిస్తే నో, నొసలు, నొసట, నొక. నాకు ఉత్తన దీర్ఘమిస్తే నో, నోము, నోరు, నోవా. నాకు ఔత్వమిస్తే నౌ, నౌక, నౌకరు. నాకు సున్నా పెడితే నం, నంద, నందనం, నంది. నాకు రెండు సున్నాలు పెడితే నహ, నహతో పదాలు లేవండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.